Telugu Desam party ఇరవై సంవత్సరాల తర్వాత ఇంత భారీ విజయం సాధించి పెట్టినటువంటి ఎస్సీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను రెండున్నర సంవత్సరాల క్రితం ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కుటుంబాలైనా కూడా వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి నా కోసం పనిచేసినటువంటి సోదరులు ఉన్నారు. ఈ వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. మీరెవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈరోజు తాత్కాలికంగా మీకు ఏమన్నా సహాయం చేయలేకపోవచ్చు, కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నా కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో ఫీల్డ్ అసిస్టెంట్లు, అలాగే రేషన్ షాపుల్లో కొంతమందికి న్యాయం చేయగలిగాం, కొంతమందికి న్యాయం చేయలేకపోవచ్చు. తప్పకుండా ఇక్కడ ఎదురుగా కానొస్తున్నాడు గిరి ఉలవపాడు, నాకు ఒక్కడే జెండా పట్టుకొని తిరిగినాడు తొలి రోజుల్లో. తప్పకుండా ఇటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. మీ అందరినీ నేను ఎప్పుడూ కూడా నా గుండెల్లో పెట్టుకొని చూస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు నా మీద ఒక నమ్మకంతో చిన్న వయసులో ఇటువంటి ఒక క్లిష్టమైన కాన్స్టిట్యున్సీ నాకు అప్పచెప్పిన తప్పుడు నేను మా మండల పార్టీ అధ్యక్షులు కూడా, అలాగే ఎస్సీ నాయకులు కూడా నాకు చేదోడు వాదోడుగా ప్రతి సందర్భంలో నాయకులు తప్పులు అడుగులు వేశారు కానీ కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు ఎప్పుడు కూడా నాతో ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా మీరు చేసిన మేలు నేను మర్చిపోనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల విధ్వంసకర పరిస్థితులు మనం అందరం కూడా కళ్ళారా చూసాం. విశ నిశ్శబ్ద విప్లవం, ఎక్కడా కూడా ఏ పార్టీకి ఓటేసామని కూడా చెప్పకుండా ఒక్క దెబ్బతో సింగిల్ డిజిట్ మిస్ అయ్యారు, పదకొండు సీట్లు కట్టబెట్టారంటే మీరందరూ కూడా చాలా విజ్ఞతతో గ్రామాల్లో ఆలోచించి ఇటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉండకూడదని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళా మేలు జరుగుద్ది, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుద్ది అని ఒక మంచి ఆలోచనతో మీరు అందరూ తీసుకున్న నిర్ణయానికి మీకు ముందుగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ.